హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే విశ్వనాథం అనన్యని తిడుతూ ఇలా అంటూ ఉంటాడు, నీకు అసలు బుద్ధుందా, ఎందుకు ఇలా చేశావు, నీ వల్ల చూడు ఎంత పెద్ద మాటలు పడాల్సి వచ్చిందో, అసలు నువ్వు చేసిన ఈ పనికి శరణ్యని కూడా వాళ్ళ సంబంధం వద్దు అని అంటారేమో అని భయం వేస్తుంది అని అంటూ విశ్వనాథం అంటాడు. గీత అంటుంది, అవును అసలు దీనివల్ల మన పరువు అంతా పోయింది, గుండెల మీద భారం దిగిపోతుంది, ఇద్దరు పెళ్ళిళ్ళు అయిపోతాయి అనుకున్నాను, కానీ ఇది మొత్తం నాశనం చేసేసింది అని గీత తిడుతుంది. ఇంకా అప్పుడే చాలా సీరియస్గా అనన్య చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అసలు వాళ్ళు ఏమంటారో ఏమో, ఆనంద వాళ్ళు అసలు ఒప్పుకుంటారో, శరణ్య పెళ్ళి కూడా వద్దు, అసలు మీ ఈ అమ్మాయిని కూడా మేము చేసుకోము అంటారేమో అని అంటూ చాలా టెన్షన్ పడుతూ బాధపడుతూ అంటారు. అలా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే శరణ్య బాధగా బయటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు గీత వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఎందుకు విశ్వనాథం అనన్య చేసిన పనికి చిన్న అమ్మాయిని ఎందుకు వద్దంటారు అంటే, మన కుటుంబం గురించి వాళ్ళు చాలా గొప్పగా అనుకున్నారమ్మ అత్తయ్య, మరి ఇప్పుడు ఈ విషయాలు ఒక అనన్య విషయం బయటపడేసరికి వాళ్ళు ఇంకేమనుకుంటారో చెప్పండి. వాళ్ళు తప్పుగా అనుకుంటే ఛాన్స్ ఉంది కదా, ఈ అమ్మాయి కూడా ఎలాంటిదో అని వాళ్ళు నమ్మకుండా క్యాన్సిల్ చేసుకుంటారేమో అని భయంగా ఉంది అని అంటూ విశ్వనాథం అంటూ ఉంటాడు. శరణ్య బయటికి వచ్చి సోఫాలో కూర్చుని బాధపడుతూ, దేవుడా ఆయన లేకుండా నేను బ్రతకలేను, నేను భర్తగా ఊహించుకున్నది మొత్తం దర్శన్నే, అసలు దర్శన్ గారిని కాకుండా నేను ఇంకొకరిని భర్తగా ఊహించుకోలేను, భర్త కూడా నాకు ఆయన ఇంకా అత్తయ్య కూడా తప్పుగా నన్ను అర్థం చేసుకోకుండా నన్ను సంతోషంగా చూసుకునేలా అంటే పెళ్లికి ఒప్పుకునేలా చేయండి అని దేవుడి మీద భారం వేసి రెండు చేతులెత్తి దండం పెట్టుకుంటూ ఉంటుంది. దేవుడా నువ్వే దిక్కు, ఆయనకి నాకు పెళ్లి జర చూడు అని అంటూ శరణ్య బాధపడుతూ ఉంటుంది. బయట కూర్చొని ఆనంద ఇంట్లో ఉండి బాధగా ఆలోచిస్తూ ఉంటుంది. ఆనంద ఇక్కడ జరిగిన గొడవ గురించి మొత్తం సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. వాళ్ళు తిట్టారు కదా, నిన్ను నమ్మి ఇంత గొప్ప సంబంధం అని చెప్పి మేం వస్తే ఇలాంటి అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేద్దామనుకున్నావా అని వాళ్ళు తిట్టిన మాటలన్నీ ఆనంద గుర్తు తెచ్చుకొని చాలా కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే సత్తిపండు కూడా అంటాడు కదా, ఈ అమ్మాయే ఇలా చేస్తే మరి చిన్నమ్మాయి ఇంకేం చేస్తుందో, అసలు ఈ పెళ్లి కూడా చేసుకుంటారా క్యాన్సిల్ చేస్తారా అని అంటూ సత్తిపండు అన్న మాటల్ని ఆనంద గుర్తు తెచ్చుకొని సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఆనంద భర్త అప్పుడే అక్కడికి వచ్చేస్తాడు. వచ్చేసి ఆనంద అని పిలుస్తాడు. ఆనంద పలకదు. మళ్ళీ మళ్ళీ పిలుస్తాడు, అయినా సరే పలకదు. అప్పుడు ఇలా అనుకుంటూ ఉంటాడు, ఆనంద నిన్న జరిగిన దాని గురించి సీరియస్గా ఆలోచిస్తున్నట్టుంది, ఎంత పిలిచినా పలకట్లేదు, ఇప్పుడు ఏం చేయాలబ్బా, అయితే తనని అక్కడ నుంచి టాపిక్ డైవర్ట్ చేసి ఇక్కడికి తీసుకురావాలి అంటే నేను ఇద్దొకటి చేయాలి అని అనుకుంటాడు. ఇక వెంటనే కొంచెం పక్కకి జరిగి పర్స్లో నుంచి ఫోటో తీసి ఇలా చూస్తూ ఫోటోతో మాట్లాడుతూ ఉంటాడు. అబ్బబ్బా ఎంత అందంగా ఉన్నావు నువ్వు, నిన్ను ఆ రోజుల్లో చూసినప్పుడే పడిపోయాను, ఇప్పటికీ నువ్వు చాలా అందంగా ఉన్నావు, నువ్వు నాకు దొరకటం నా అదృష్టం అని అంటూ ఇలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అలా మాట్లాడుతూ ఉంటే సడన్గా ఆనంద మైండ్ ఇక్కడ వచ్చేస్తుంది. అప్పుడు వాళ్ళ భర్త వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు అలా చూస్తూ ఉంటే ఇలా మాట్లాడుతూ ఉంటాడు కదా ఫోటోని పట్టుకొని, ఇంకా అదే అది ఆనంద ఓల్డ్ ఫోటో ఉంటుంది, దాన్ని పట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు. నువ్వంటే నాకు చాలా ఇష్టం, అన్నిట్లోనూ నాకు తోడుగా ఉంటావు అనేసి ఇలా మాట్లాడుతూ ఉంటే దగ్గరికి వచ్చి ఆనంద ఏంటండి ఎవరది అని అంటూ అడిగితే ఎవరు వచ్చావా ఆనంద చూసావా అని అంటూ ఉంటాడు. ముద్దు పెట్టుకుంటే ఉంటే ఆనంద వస్తుంది కదా, ఇక అందుకని కంగారు పడుతూ ఏంటి ఆనంద వచ్చేసావా అని అంటూ దాచిపెట్టుకోవటానికి చూస్తూ ఉంటే ఇలా ఇవ్వండి, మీరు ఏది దాచిపెడుతున్నారు, ఇలా ఇవ్వండి చూపించండి అని అంటూ ఆనంద అడుగుతూ ఉంటుంది. లేదు నేను చూపించను అని అంటూ ఇలా దాచిపెడుతూ ఉంటే అది లాక్కుని చూస్తుంది ఆనంద. చూస్తే ఆనంద ఓల్డ్ ఫోటో ఒకటి ఉంటుంది, అది పర్స్లో ఉంటుంది. అది చూసుకొని ఆనంద నా ఫోటోని పట్టుకొని మీరు ఇలా చేస్తున్నారా అని అంటూ ఉంటే అవును కదా మరి ఇంకెవరిని పొగుడుతాను నేను అని అంటూ చెప్తూ మాట్లాడుతూ ఉంటాడు నవ్వుతూ. నేను ఆల్రెడీ వచ్చాను, నిన్ను పలకరించాను, నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు, నువ్వు ఏదో సీరియస్గా ఆలోచిస్తున్నావని అర్థమయ్యి నీ మూడ్ని డైవర్ట్ చేద్దామని ఇలా చేశాను అని నవ్వుతూ చెప్తే ఆనంద నవ్వుతూ ఉంటుంది. ఇక ఆలస్యమైంది, ఎక్కువగా ఆలోచించకు, పడుకుందాం పదా అని ఇద్దరు వెళ్ళి పడుకుంటారు బెడ్ మీద. ఇక రాత్రి 11 అవుతూ ఉంటుంది. ఆ టైంలో మెల్లగా డోర్ ఓపెన్ చేసుకొని వస్తూ ఉంటుంది ప్రీతి. అలా వస్తూ సడన్గా ఇలా ఆనంద వైపు చూస్తూ ఉంటుంది. ఇలా అనుకుంటుంది, నీతో సంతకం పెట్టించుకోవటం ఎప్పుడూ నాకు కుదరట్లేదు, అందుకే ఇప్పుడైనా నీ చేత సంతకం పెట్టిస్తాను, నిద్రలో నీ చేత స్టాంపు వేయించుకుంటాను అని అనుకుంటూ దగ్గరికి వచ్చేస్తుంది. ఆనందకి దగ్గరగా వచ్చి పేపర్స్ని ఇలా తీసి స్టాంప్ కూడా ప్యాడ్ తీసుకొని ఇలా ఆనంద చెయ్యి పట్టుకొని ఇలా పెట్టబోతూ ఉండగానే ఆనందకి మెలకు వచ్చేస్తుంది. అప్పుడే అక్కడి నుంచి పరిగెత్తుకెళ్ళి పక్కన దాక్కుంటుంది ప్రీతి. ఆనంద లేచి కూర్చోటంతో ఆనంద భర్త కూడా లేచి ఏమైంది ఆనంద అని అడిగితే ఎవరో వచ్చి నా చెయ్యి పట్టుకుని చూసినట్టుగా అనిపించిందండి నాకు అంటే ఏదో పీడ కలొచ్చుంటుందిలే, అలా ఏం కాదు పడుకో, ఇక్కడెవరున్నారని అంటే అప్పుడు ఆనంద ప్రీతి ఉన్న వైపు అటు ఇటు అంతా చూస్తూ ఉంటుంది. ప్రీతి టెన్షన్ పడుతూ భయపడుతూ ఇంకా కళ్ళు గట్టిగా మూసుకొని భయంగా చూస్తూ ఉంటుంది, ఎక్కడ చూసేస్తుందో అనేసి. అప్పుడే ఆనంద ఇలా అంటూ ఉంటుంది, లేదండి నాకు తెలిసింది, నా చేతి ఎవరో పట్టుకున్నారు అని అంటే ఇంకా లేదు ఆనంద ఇక్కడ ఎవరున్నారు చూడు అని మొత్తం అంతా చూస్తూ ఉంటారు. ఇంకా ప్రీతి ఎక్కడ లేచొచ్చి చూస్తారో అని భయపడుతూ ఉంటుంది. అప్పుడు ఆనందని వాళ్ళు అలా చూసిన తర్వాత అక్కడ నుంచి ఇంకా సరేలే ఎవరు లేరు పడుకో అని అంటూ ఆనంద భర్త చెప్తే ఇద్దరు పడుకుంటారు. ప్రీతి మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆలోచిస్తూ ఇక ఇంట్లో ఆనంద వాళ్ళ అక్క ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అలా కూర్చొని ఉంటుంది. కూర్చొని ఆలోచిస్తూ ఇంకా నేను ఎలాగైనా లేచి నడవాలి అని అనుకుని పైకి లేచి ఇలా నడుద్దామని ట్రై చేస్తుంది. కింద పడబోతుంది. అప్పుడే ఆనంద వచ్చేసి ఇలా పట్టుకుంటుంది. అక్క ఒక్కదానివి ఇలా ట్రై చేయొద్దు అక్క, నువ్వు నడిచేదాకా నేను నీకు ఉన్నాను కదా, నేను నిన్ను నడిపిస్తానక్క అని ఆనంద అంటే అప్పుడు వాళ్ళ అక్క ఇలా అంటుంది, అది కాదానంద వద్దులే నేనే నడుస్తాను అంటే నువ్వెలా నడుస్తావక్క, ఒక్కదానివి నడవలేవు, నేను ఉన్నంతసేపు నిన్ను నేను నడిపిస్తాను రా అక్క అంటే వద్దు ఆనంద నొప్పిగా ఉంది నడవలేను కూర్చుంటాను అని అంటే అప్పుడు లీలావతి భర్త ఇలా అంటాడు, అదేంటి నడవకుండా ఇలాగే కూర్చుంటే అలాగే అనిపిస్తుంది, లేచి 2 అడుగులు వెయ్యు, అదే అలవాటైపోయి నడుస్తూ ఉంటేనే నడవటం వస్తుంది అని చెప్తాడు. సరే అని చెప్పేసి ఆనంద వాళ్ళ బావగారు లీలావతిని పట్టుకొని ఇలా కొంచెం కొంచెంగా నడిపిస్తూ ఉంటారు. ఇక కొంచెం దూరం వెళ్ళగానే ఆగు ఆనంద, వద్దు, నేను నడవలేను ఆనంద అని అంటూ ఉంటే సరే అని కూర్చోబెడతారు. ఇక అప్పుడే షాప్ నుంచి 4 చీరలు తీసుకొని షాప్ అతను వస్తాడు. వచ్చేసరికి అమ్మ ఇదిగో మీరు చెప్పినట్టుగానే చీరలు తీసుకొచ్చాను, 4 చీరలు తెచ్చానమ్మా అని అంటూ ఇచ్చేసరికి ఆనంద వాటిని తీసుకొని అక్క ఇందులో ఏదో ఒకటి సెలెక్ట్ చేయి అని అంటే అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, సెలెక్ట్ చేయాలా, ఎవరికి ఆనంద ఇది అని అంటూ లీలావతి అడిగితే అంటాడు, ఇంకెవరికి నీకే అక్క అని అంటూ లీలావతి పేరు చెప్తాడు.
సత్తిపండు
అప్పుడు లీలావతి చూసి నవ్వుతూ ఉంటుంది. నాకు ఆనంద అంటే కాదక్క అంటే మరి ఇంకెవరికి అంటే మన ఇంటికి కాబోయే కోడలికి అని చెప్పగానే ఒక్కసారిగా అందరూ చూస్తూ ఉంటారు. ఇంటికి కాబోయే కోడలా అని అంటే అవును, శరణ్య కోసం రేపు కాకుండా ఎల్లుండి పసుపు దంచే కార్యక్రమం ఉంది అని చెప్పాను కదక్క, అందుకోసమే ఈ చీర అని ఆనంద చెప్తుంది. అందుకే తెప్పించానక్క అంటే ఇంకా అప్పుడు సత్తిపండు అంటాడు, అదేంటి పెద్ద అమ్మాయి అలా చేసిందని సంబంధం క్యాన్సిల్ చేసుకుంటుందేమో అని బావ వాళ్ళు అనుకుంటున్నారు, మరి నువ్వేంటక్క అని అంటూ సత్తిపండు అంటాడు. ఇక అప్పుడు ఆనంద అంటుంది, పెద్ద అమ్మాయి చేసిన తప్పుకి చిన్న అమ్మాయిని శిక్షించడం ఎందుకు, అందుకనే ఆ విషయాన్ని నేను వదిలేశాను అని ఆనంద చెప్పగానే ఇప్పుడు వెంటనే ఆనంద భర్త నాది కూడా సేమ్ ఒపీనియన్ ఆనంద అని చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడు ఆనంద కూడా నవ్వుతూ ఉంటుంది. లీలావతి మంచి పని చేసావా ఆనంద అని అంటుంది. ఇక వెంటనే చీర సెలెక్ట్ చేయక్క అంటే సరే అని ఒక పసుపు రంగు చీరని సెలెక్ట్ చేస్తుంది. ఈ రంగు చీర అయితే శరణ్యకి చాలా బాగుంటుంది ఆనంద అని అంటే సరే అనేసి ఆ చీర సెలెక్ట్ చేస్తుంది. ఇక ఇక్కడేమో విశ్వనాథం ఆలోచిస్తూ ఇంకా తను ఏదో టేప్ రికార్డర్ బాగు చేస్తూ ఉంటాడు. గీత వచ్చి ఇలా అంటుంది, ఏమండి ఎల్లుండి పసుపు దంచే కార్యక్రమం అనుకున్నాం కదా, ఇప్పుడు వాళ్ళ నుంచి మనకు ఎలాంటి ఫోను రాలేదు, అసలు ఈ సంబంధం వాళ్ళు ఓకే అనుకుంటున్నారా వద్దనుకుంటున్నారా, అసలు ఏం చేయాలో తెలియట్లేదండి, ఆ విషయం కనుక్కోండి మీరు ఆనంద గారికి ఫోన్ చేసి అని గీత అంటే ఎలా చేయమంటావే, ఇప్పుడు నేను ఫోన్ చేశాను అంటే ఇంకా వద్దు అని చెప్తే మనకే కదా అవమానం, అందుకే నేను చేయలేను అని అంటూ చెప్తాడు. ఆ మాట విని శరణ్య అక్కడే బాధగా నిలబడి ఉంటుంది. ఇక అప్పుడు వెంటనే ఫోన్ వస్తూ ఉంటుంది. ఇక గీత అంటుంది, ఇలాగే మనం ఊరుకుంటే ఎలాగండి అని అంటూ ఉంటే ఫోన్ రావటంతో వెళ్ళి ఫోన్ తీసుకొని ఇదిగోండి ఆనంద గారే ఫోన్ చేస్తున్నారు అని అంటూ గీత ఫోన్ విశ్వనాథం ఫోన్ తీసుకొని హలో అమ్మ ఆనంద, నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను, అంతలో నువ్వే చేసావమ్మా అని విశ్వనాథం చెప్పగానే ఆనంద అంటుంది, అవును అన్నయ్య నేనే చేశాను అంటే ఏంటమ్మా అని అడిగితే అదేంటన్నయ్య అలా అడుగుతారు, ఎల్లుండి పసుపు దంచే కార్యక్రమం ఉంది అని చెప్పాను కదా, ఆ విషయం గురించే నేను ఆ అమ్మాయికి చీర పెట్టడానికి రేపు వద్దామనుకుంటున్నాం అని ఆనంద చెప్పగానే విశ్వనాథం చాలా సంతోషపడుతూ నిజమా అమ్మ అంటే అవునన్నయ్య అని అనగానే మా పెద్దమ్మాయి చేసిన తప్పుకి క్షమించమ్మా అని అంటూ ఉంటే ఆ అమ్మాయి చేసిన దానికి నా కోడలికి నేను శిక్ష వేయలేను కదా అన్నయ్య, అందుకనే ఆ విషయాన్ని వదిలేసేయండి.
ఇస్తుంది.
శరణ్యకి అనుకున్న టైంకి అనుకున్న ముహూర్తానికి పెళ్లి జరిగిపోవాలి, అందుకనే ఇంక నేను చీర పెట్టడానికి వస్తానన్నయ్య అని చెప్పగానే సరే అమ్మా నీ ఇష్టం అని అంటూ విశ్వనాథం చాలా హ్యాపీగా చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక అప్పుడు శరణ్య అని అంటే ఆ నాన్న అంటే వెనకాలే ఉంటుంది కదా, ఇంకా ఇక్కడే ఉన్నావా రామ్మ అని అంటాడు. అనన్య, కాంచన, అత్తయ్య అని అందరినీ పిలుస్తాడు. పిలిస్తే అందరూ వచ్చేస్తారు. రాగానే ఏమైంది అని కాంచన అంటుంది. ఎందుకు అలా అరుస్తున్నావు అని అంటూ ఏదో సంతోషం కనిపిస్తుంది మొహంలో అని అంటే అవును ఆనంద ఫోన్ చేసింది అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఆనంద ఫోన్ చేసిందా, ఎందుకు అంటే శరణ్యకి పెళ్లి ముహూర్తాలు అదే దగ్గరకు వచ్చింది కదా, పసుపు దంచే కార్యక్రమం ఉంది కదా, దానికోసమే శరణ్యతో పెళ్ళి ఓకే అనుకున్నారు వాళ్ళు అని చెప్పగానే ఒక్కసారిగా శరణ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడు అనన్య చేసిన తప్పు గురించి అడిగాను అని తను కూడా వదిలేశాను అని చెప్పింది అని అంటూ ఉంటే అనన్య సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.